తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యవర్గంను హైదరాబాద్లో ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రెసిడెంట్ గా ఈగ వెంకటేశ్వర్లను ఎన్నుకున్నారు. ముఖ్య కార్యదర్శిగా తిరందాసు యాదగిరి, కోశాధికారిగా Balakrishna, associate president Yalagandula Rahul Kumar, organisation సెక్రటరీగా సిరందాసు యాదగిరిందర్, వి శ్రీనివాస్, పిట్ల ఉమాదేవి, బొద్దుగల గణేష్, గంజి రామ్మోహన్, బింగి చిరంజీవి, ఆడెపు మల్లికార్జున్ను వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారు. మామిడాల రవికుమార్, కడవేరు లక్ష్మీపతి, చింతకింది సుజాత, హరీష్ శంకర్ ను జాయింట్ సెక్రటరీగాను, దేవులపల్లి రాజేష్, వి రాజేందర్, చేర్ల మురళీకృష్ణ, చిలుక శ్రీనివాస్, నోముల చంద్రశేఖర్ ను ఆర్గనైజింగ్ సెక్రటరీగా, ఆడెపు గంగాధర్ ఆఫీస్ సెక్రటరీగా, దేవులపల్లి సాయిరాజ్ పబ్లిసిటీ సెక్రటరీగాను, ప్రవీణ్ బి విజయలక్ష్మి, డి విష్ణుమూర్తి, వెంకట్రావు, గుండు సూర్యనారాయణలను ఈసీ మెంబర్లుగా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ జిల్లాల నుండి పెద్ద ఎత్తున పద్మశాలి ఉద్యోగులు హాజరయ్యారు.
తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మన రాష్ట్ర ఎన్నికలను ఏకగ్రీవంగా 15 జిల్లాల కమిటీలతోటి మనం నిర్వహించుకున్నాము. ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నూతనంగా ఎన్నికైన రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ మన పద్మశాలి ఉద్యోగుల సంఘం వరంగల్లో స్థాపించబడినప్పటి నుండి అన్ని జిల్లాలు విస్తరించి ఈరోజు మనం హైదరాబాద్లో సొంత రాష్ట్ర కార్యాలయంలో ఈ యొక్క ఎన్నికలు నిర్వహించుకోవడం మన అందరి ఐక్యతకు నిదర్శనంగా భావిస్తూ, కేవలం 40 రోజుల్లోనే మనం ఈ యొక్క బిల్డింగును మనం ఉద్యోగుల ఐక్యత మరియు వారి యొక్క డొనేషన్స్ తోటి మనం దీన్ని తీసుకోవడం జరిగింది. ముందుగా ఈరోజు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే మనకు ఇచ్చిన దాతలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ అందరం ఒకసారి చప్పట్లతోటి చేయాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యవర్గ సభ్యులందరూ మరియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులందరూ కొన్ని నియమాలు పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతిరోజు ఒక గంట సమయాన్ని మాత్రమే మన యొక్క సంఘానికి కేటాయించాలి. మరియు అదే మన ఈసీ గ్రూప్లోనే మాత్రమే జయమార్కండే టెస్ట్ మెసేజ్ పెట్టాలి. ఓన్లీ మన ఈసీ గ్రూపులనే, జనరల్ గ్రూప్లలో పెట్టద్దు. జనరల్ గ్రూప్లలో కొంతమంది పెడుతున్నారు, పెడితే ఏమవుతుందంటే జనరల్ గ్రూప్లో అంతా జామ్ అవుతుంది. కాబట్టి ఓన్లీ టెస్ట్ మెసేజే ఓన్లీ మన ఈసీ గ్రూప్లో మాత్రం కంపల్సరీ. ఇప్పుడు స్టేట్ ఈసీ గ్రూప్ ఉంది, స్టేట్ ఈసీ గ్రూప్లో కొంతమంది పెడతలేరు. ఒకరు 3-4 సార్లు చూసి తీసేస్తాం, అది మ్యాండేటరీ, నేను కంపల్సరీ చెప్తున్నా. మనం ఒక ఈసీ మెంబర్ అయ్యుండి మనం ఈసీ గ్రూప్లో మనము జై మార్కండే అని పెట్టినప్పుడు ఎందుకు మరి మనకు అవసరం లేదు.
ఇప్పుడు మనం నిస్వార్థంగా మనం చేద్దామని వచ్చినాం, అటువంటిప్పుడు మనం దాన్ని ఫాలో అవ్వాలి. కంపల్సరీ మీ మీ డిస్ట్రిక్ట్ ఈసీ ప్లస్ స్టేట్ ఈసీలో కంపల్సరీ జే మార్కండే అనేది కంపల్సరీ పెట్టాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఒక 3 ప్రోగ్రామ్ సంవత్సరంలో కంపల్సరీ చేయాలి. ఒకటి ఏంటంటే 15th August 26 జనవరికి మన ఉత్తమ ఉద్యోగులుగా ఎన్నికైన వారికి మరియు రిటైర్డ్ అయిన వారికి, అంటే ఆ ఒక పీరియడ్ తీసుకొని మరియు అవార్డులు వచ్చిన వాళ్ళకు మరియు ప్రతిభ కనపరిచిన వారికి మరియు ఒక మన ఉద్యోగుల పిల్లలకు వారికి అంతా కలిపి ఒక ప్రోగ్రాం చేయాల్సిందిగా కంపల్సరీ అది మ్యాండేటరీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనం ఎవ్రీ ఫ్రైడే మన యొక్క కలెక్టర్ కార్యాలయంలో కానివ్వండి, మన జిల్లా పరిషత్లో కానివ్వండి, మనం ఎక్కడైతే మనము కనీసం ఒక 10 మంది 5గురు ఉన్నా కానీ మనం ఆ lunch time every Friday lunch టైంలో జస్ట్ కలిసి టీ తాగి ఏం డిస్కషన్ ఇట్లా ఏం లేదు, జస్ట్ ఎవ్రీ వీక్ మనం కలిసి ఉంటే ఒకరికొకరికి పరిచయాలు ఇంకా ఎక్కువ అనుబంధం ఏర్పడుతుందనే ఉద్దేశంతో మనం ఈ యొక్క ఎవ్రీ ఫ్రైడే దాన్ని కూడా మనం పెడుతున్నాం. కొంతమంది కొన్ని జిల్లాలలో, చాలామంది జిల్లాలలో దీన్ని పాటిస్తున్నారు. మిగిలిన జిల్లాలలో కూడా పాటించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ మనకు ఆర్థిక వనరులు ముఖ్యము. కాబట్టి ఆర్థిక వనరులు లేకుండా ఉండాలంటే మనము కొన్ని జిల్లాలలో ఆఫీస్ బేరర్స్ చిట్టీలు తీస్తున్నారు.
చెప్పు.
కొన్ని వరంగల్లో పరపతి సంఘాలు, ఇంకా కొన్ని జిల్లాలలో మ్యారేజ్ బ్యూరోలు కూడా నడుస్తున్నాయి. కాబట్టి వాటి ద్వారా మనకు ఎంతో కొంత ఖర్చుల మందం కూడా మనకు వస్తుంది. అంతేకాకుండా మనం సర్వీస్ చేసిన వాళ్ళం అవుతాం. ఈరోజు మనం మ్యారేజ్ బ్యూరో వరంగల్ స్టార్ట్ చేసి ఈరోజు కరీంనగర్, నల్గొండ, నిజామాబాదు, హైదరాబాదు, ఇలా పెద్దపల్లి జిల్లాల్లో మనం మ్యారేజ్ బ్యూరో సమర్థవంతంగా నిర్వహిస్తున్నాం. కొన్ని వందల మ్యారేజ్లు మన ద్వారా అయినాయి. మనం కేవలం only one time registration fee తోటే మనం చేసుకొని మనకు వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో మన అన్ని యొక్క ప్రొఫైల్స్ అన్ని అప్లోడ్ చేసి వారు ఎక్కడికి పోకుండా ఇంట్లోనే కూర్చొని మనకు వారికి పాస్వర్డ్ వస్తుంది. వారు ఇంట్లోనే కూర్చొని ఈ సంబంధాలు చూసుకునేందుకు మనం వారికి సులభంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, మ్యారేజ్ బ్యూరో బ్రోకర్ దగ్గర పోతే వేలకు వేలు కమిషన్లు తీసుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి అలాంటి మన ఉద్యోగస్తులే కానివ్వండి, మన కుల బాంధవులు అలా నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో మనం ఒక మ్యారేజ్ బ్యూరోను అందించి కొన్ని జిల్లాలలో సమర్థవంతంగా మనం చేస్తున్నాము.
లో పర్ఫార్మెన్స్ ఉన్నాయి తీసేయి, లో పర్ఫార్మెన్స్ ఉన్నాయి తీసేయి. అది నడిచేటి
అంతేకాకుండా ఈ యొక్క మ్యారేజ్ బ్యూరోను మిగిలిన జిల్లాల్లో కూడా అవకాశం ఉన్న జిల్లాలో కూడా చేస్తే బాగుంటుందని కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా మన అన్ని వాట్సాప్ గ్రూపులలో చూసినట్టయితే దాదాపు ఒక 9,000 మంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు.
నైట్ పెడతాంలో తీసేయి, నైట్ పెడతాంలో తీసేయి, నైట్ కూడా తీసేయి అవసరం అయితే. ఆ ప్లేస్లో ఎక్స్ప్రెస్ బస్సులు ఇటు హైదరాబాద్.
కానీ మొన్న మనం సభ్యత్వం ప్రకారం మనం ఆన్లైన్లో సభ్యత్వము చూస్తే దాదాపు 2,000 నుండి 2,500 మందే 200 రూపాయలు కట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే మనము మెంబర్షిప్ విషయానికి వస్తే మనము ఎవరి దగ్గరికి పోకుండా, ఆఫీసులు తిరగకుండా, పుస్తకాలు పట్టుకోకుండా కేవలం మనం వాట్సాప్ ద్వారానే మనం సేకరించినాం. ఈ యొక్క ఘనత మీ అందరికీ దక్కుతుందని మీ అందరినీ అభినందిస్తూ, ఇదే స్ఫూర్తితోటి మనం రానున్న రోజుల్లో కూడా మెంబర్షిప్ అనేది మనం కంటిన్యూస్ ప్రాసెస్. మనకు ఆన్లైన్లో మనం మెంబర్షిప్ ఫామ్ ఫిలప్ చేస్తే మనకు ఐడి కార్డు వస్తుంది. మనం ఆ మెంబర్షిప్ అమౌంట్ కూడా మన అధ్యక్ష కార్యదర్శులది, లేకపోతే కోశాధికారిదో, లేకపోతే మన అసోసియేషన్ పేరు మీద కూడా కొన్ని జిల్లాలలో ఉన్నాయి, కొత్తగూడెం, వరంగల్, హైదరాబాదు, ఇట్లా ఆ యొక్క అసోసియేషన్కే అమౌంట్ కొట్టేస్తే అయిపోతుంది. కాబట్టి దయచేసి మెంబర్షిప్ విషయం కూడా అందరూ ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే ఒక ఎవ్రీ సంవత్సరం కార్తీక మాసంలో కూడా మన కార్యవర్గ సభ్యులు వారి ఫ్యామిలీ కానివ్వండి, లేకపోతే మన అందరూ జిల్లాలో ఉన్న మన పద్మశాలి ఉద్యోగులు అందరూ కలిసి కూడా ఒక కార్తీక మాస వనభోజనాలను కూడా మనం ఒక కార్యక్రమాన్ని కూడా అన్ని జిల్లాలలో నిర్వహించాలి. గతంలో మన రాజేశ్వరన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో కూడా 2-3 సార్లు నిర్వహించడం జరిగింది. ఇంత పెద్ద మంచి స్పందన వచ్చింది. వారు కొత్త కమిటీ వచ్చిన తర్వాత వారు దాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై మార్కండేయ, జై జై మార్కండేయ. అన్న.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.